హలో అండి, welcome back to our channel Gouthami creations. మన దగ్గర ఉన్న శారీతోని ఇలా ఒక ఫ్రాక్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇక్కడ కుచ్చులు కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్క కుచ్చు సమానంగా వచ్చేస్తుంది. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను ఇలా అయితే డీప్ పెట్టేసినాను చూడండి, డీప్ పెట్టి జిప్ అయితే పెట్టేసినాను. అదేవిధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఈ విధంగా హై నెక్ అయితే పెట్టేసినాను. సో బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా క్లోజ్ చేసినాను. బ్యాక్ వచ్చేసి నేను మొత్తం కంప్లీట్గా క్లోజ్ అయితే చేసేసినాను. ఫ్రంట్ వచ్చేసి కంప్లీట్ డీప్ నెక్ ఇచ్చేసినాను. సేమ్ ఇదే మెథడ్లో బ్యాక్ హై నెక్ ఉండి ఫ్రంట్ డీప్ నెక్ ఉన్నప్పుడు కూడా బ్లౌజ్ యొక్క నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూడండి.
ఇక్కడ మీకు కనిపిస్తున్న జిప్ వచ్చేసి మనకి 2 కలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకటి గోల్డ్, ఒకటి సిల్వర్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో అయినా కానీ బ్యాక్ పార్ట్లో అయినా కానీ చాలా బాగుంటుంది. కానీ పైన వరకు ఉన్న వాటికి ఇంకా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ. దీనికోసం నేను 4 మీటర్స్ క్రేప్, అదేవిధంగా 1 మీటర్ కాటన్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కాటన్ లైనింగ్ వచ్చేసి బాడీ కోసం తీసేసుకున్నాను. ఈ బొద్దుపాటు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత కింద ఎక్కువ తక్కువ ఉంటే ఒక లైన్, ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఇంకొక లైన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు ఎంత ఉంది అంటే 56 ఇంచులు. కానీ అందులో బాడీ కోసం నేను ఎంత తీసుకుంటున్నా అంటే 14 ఇంచుల బాడీ అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి 14 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఆ తర్వాత 14.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్. ఎందుకోసం అంటే పైన భుజం పైన కుట్టు కోసం, వెనకాలని ముందుది కలిపి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత వచ్చేసి ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి 30 ఇంచులు ఉంది. అదేవిధంగా chest, middle of the chest కాకుండా చెస్ట్ యొక్క పైన చంక యొక్క కింద ఎంత ఉంది అంటే కొలత 35 ఇంచులు ఉంది. సో 30 ఇంచుల నడుము కొలత, 35 ఇంచుల చెస్ట్ కొలత ఉంది. ఇప్పుడు ఇది ఎలా మార్క్ చేసేసుకోవాలో చూడండి. ఇప్పుడు మన నడుము కొలత 30 ఇంచులు ఉంది కదా, ఈ 30 ఇంచులని టేప్తోని 4 భాగాల కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. సో మీకు ఎంత వస్తే అంత ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఇది మన నడుము కొలత. దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకోసం ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అని అంటే మనం వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా మన అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, చెస్ట్ కొలత అంటే పైన మిడిల్ ఆఫ్ the chest కాదు, పైన తీసుకునే కొలత అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే 35 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 35 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వచ్చింది మనకి, 8.7 ఇంచులు అయితే వచ్చేసింది. సో ఈ 8.7 ఇంచులు ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇదిగోండి, 8.7 ఇంచులు. ఇది మన అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు మన అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్ ఉంటే స్ట్రైట్గా, క్రాస్ ఉంటే క్రాస్ తీసేసుకొని ఇక్కడ సైడ్కి 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది, 35 ఇంచులు ఉంది. ఒకవేళ మీకు ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ ఉంది అనుకోండి, ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, ఇందులోనే నెక్ కోసం 2.2 ఇంచెస్ తీసుకోవాలి. ఎవరికి ఇది 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉన్న వాళ్ళకి. కానీ ఇప్పుడు నేను కట్ చేసేది బోట్ నెక్ స్టైల్లో కట్ చేసేస్తున్నా. బోట్ నెక్ స్టైల్లో కావాలి అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ నాకు దీనికి. సో అప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే మనకి బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత నోట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 7.5 ఇంచులు అయితే ఉంది. చూడండి, ఇక్కడ 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసినాను. సేమ్ అదే 7.5 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ కోసం తీసేసుకుంటున్నా, ఇలా లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్లకి చంక డౌన్ 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. సో ఫస్ట్ మనం 7 ఇంచులు తీసుకుందాం. 7 ఇంచులు తీసుకొని ఇది రైటా రాంగా చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ వచ్చింది కదా, కార్నర్ కంటే లోపల సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి బోట్ నెక్కి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి ఇక్కడి వరకు. ఓకే, ఇక్కడ మళ్ళీ మూల దగ్గర 1.5 ఇంచ్ అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మన చంక కొలత మనకు కావాల్సింది 16 ఇంచులు. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 8.5 ఇంచులు ఉంది. సో 8.5 ఇంచులని ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వచ్చింది మనకి, 17 ఇంచుల చంక కొలత వచ్చింది. మనం మార్కింగ్ చేసింది 17, కానీ మన బాడీ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయి అంటే 16 ఇంచులు ఉంది. Body measurement 16. So ఇక్కడ 1 ఇంచ్ ఎక్కువ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కొంచెం పైకి జరిపేసుకోండి. ఈ లైన్ కొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది అనేది ఒక్కసారి కొలుచుకుందాం. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8 ఇంచులు అయితే వచ్చేసింది. 8 ఇంచులని ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత, 16. సో మనకు కావాల్సిన మెజర్మెంట్ అయితే మ్యాచ్ అయింది కదా. ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్నప్పుడు చంకడౌన్ ఎంతకు సెట్ అయిందో చూడండి. చంకడౌన్ వచ్చేసి 6.6 ఇంచులకి సెట్ అయింది. సో ఎవరికైనా 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో ఉండే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇక్కడ మరి నెక్ ఎంత తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ నేను నెక్ కోసం ఇది back side. Okay, back neck కోసం నేను ఎంత తీసుకుంటున్నా అంటే 3.2 ఇంచులు తీసేసుకుంటున్నా, 3.2 ఇంచులు. అదేవిధంగా కిందికి డీప్ ఎంత తీసుకుంటున్నా అంటే 1.5 ఇంచ్ మాత్రమే తీసేసుకుంటున్నా. అంటే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి కంప్లీట్గా హై నెక్ పై వరకు వచ్చేస్తుంది, క్లోజ్ అయిపోతుంది.
3.2 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి నెక్. సో ఇక్కడ భుజాలు జారుతాయి అనే ఛాన్సెస్ ఉన్నాయా? భుజాలు అనేవి అస్సలు జారవు, ఎందుకంటే మనం తీసుకునేది మొత్తం కంప్లీట్గా ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కాబట్టి భుజాలు అనేవి జారవు. ఇక్కడ క్రాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఇదిగోండి డాట్ కోసం మార్క్ చేసేసుకుంటున్నా. పొడుగు ఎంతైనా తీసేసుకోండి, సైడ్కి మాత్రం ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి, లేదంటే డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ సెట్ కాదు. సో ఈ విధంగా అయితే మనం మార్క్ చేసేసుకుంటాం, అవునా? కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ డాట్ దగ్గర నుండి ఇక్కడికి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని క్రాస్లా కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ మనకి కింద శారీ ఒక గేరా వచ్చేసి మనకి ఒక 4.5 మీటర్స్ అయితే వస్తుంది, అవునా? ఈ 4.5 మీటర్స్ గేరా దీనికి జాయిన్ చేసినప్పుడు ఇటు సైడ్కి ఇట్లా వాలిపోయినట్టుగా అవుతుంది. సో వాలిపోయినట్టుగా కాకుండా నడుము దగ్గర ఇట్లా స్ట్రైట్గా కనబడాలి అనుకుంటే ఈ విధంగా క్రాస్లు అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్. సో ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ సైడ్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు మనం వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ముందు భాగం మీరు ఇక్కడైనా కట్ చేసేసుకోండి, ఇటు సైడ్ అయినా కట్ చేసేసుకోండి. ఒకవేళ ఇటు సైడ్ కట్ చేసేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ మిగులుతుంది, లైనింగ్ అనేది. చూడండి ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, చేతులకి ఇక్కడ వరకు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ విధంగా తిప్పేసుకొని ఈ ప్లేస్లో కట్ చేసేసుకుంటే మాత్రం మీకు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ మిగిలిపోతుంది. సో అందుకోసం దీన్ని ఈ ప్లేస్లో అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఇక్కడ తీసుకున్నా కూడా అంతే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ నాకు క్లాత్ అనేది తక్కువ వచ్చింది. సో నేను ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు క్లాత్ అనేది ఎక్కువ మిగిలాలి అంటే ఈ ప్లేస్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు వెనకాల భాగం ఈ ప్లేస్లో పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా, సారీ అలా కట్ చేయకండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసేసేయండి ఇక్కడ. ఎందుకోసం అంటే నేను ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నాను, ఫ్రంట్ వచ్చేసి జిప్ పెడుతున్నాను, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లీవ్ చేయండి అని చెప్తున్నాను. ఒకవేళ మీరు ఫ్రంట్ జిప్ వేసుకోలేదు, నార్మల్గానే స్టిచ్ చేసిండ్రు అనుకోండి, ఇక్కడ జిప్ అయితే ఈ ప్లేస్ అయితే అవసరం లేదు. ఓకే, నేను ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నాను కాబట్టి ఈ విధంగా. ఒకవేళ మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నారనుకోండి, సేమ్ ఇదే విధంగా బ్యాక్ ఇలా ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకున్నాం కదా, కానీ ఒక ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసేసుకున్నాం చూడండి. ఇక్కడ మనం పైన ఎంత తీసుకున్నాం, 3.2 ఇంచులు అట్లా తీసుకున్నాం కదా, సేమ్ అదే 3.2 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకోండి. మార్కింగ్ వేసేసుకున్న తర్వాత పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పైన ఖర్చు కోసం. నెక్స్ట్ మీకు నెక్ యొక్క డీప్ ఎంత కావాలి, సో నాకు వచ్చేసి నెక్ యొక్క డీప్ వచ్చేసి నేను 6.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి 6.5 ఇంచులకి ఒక మార్కింగ్, ఆ తర్వాత ఒక పావించు పైకి తీసేసుకుంటున్నా. ఎందుకోసం పావించు పైకి తీసేసుకుంటున్నా అంటే పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు ఇక్కడ.
ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేనైతే కొంచెం డిజైన్ కోసం ట్రై చేస్తున్నాను. ఇక్కడ 1 ఇంచ్ ఉంది కదా, ఇగోండి ఈ కార్నర్ దగ్గర నుండి 1 ఇంచ్ పైకి మార్క్ చేసేసుకుంటున్నా. కార్నర్ దగ్గర నుండి పైకి 1 ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. సైడ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇదిగోండి నేను ఎలా కలిపేస్తున్నాను, ఇక్కడ గీతలా కట్ చేసేస్తున్నా. ఎందుకోసము అంటే ఇప్పుడు నా ఫ్యాబ్రిక్ వచ్చేసి సింథటిక్ ఫ్యాబ్రిక్. ఒకవేళ మీకు స్టిఫ్ ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, మీరు ఇక్కడ కట్స్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ప్రీవియస్లో ఒకదాన్ని కూడా చూపించినాను చూడండి. సో ఇక్కడ నుండి వచ్చేసి నేను జస్ట్ ఇట్లా కొంచెం కర్వ్ లాగైతే పెట్టేసుకుంటున్నా. సో మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, సైడ్కి డీప్ ఎక్కువ కాదా అక్కి అని. సో సైడ్కి డీప్ అయితే ఎక్కువ రాదు, ఎక్కువ కాదు, ఎందుకంటే మనం ఇది బోట్ నెక్ స్టైల్లో కట్ చేసేసుకున్నాం కదా, అందుకోసం నేనైతే ఈ విధంగా తీసేసుకుంటున్నా. చూడండి 6 పాయింట్ ఇక్కడికి సైడ్కి ఎంత వచ్చింది అంటే సైడ్కి వచ్చేసి డీప్ 4 ఇంచులు వచ్చింది. మీరు ఏం టెన్షన్ పడకండి, బాగానే కుదురుతుంది. ఎక్కువ ఇక్కడ కూడా ఎక్కువ కాదు. ఒకవేళ మీకు అనిపించింది అనుకోండి ఇక్కడ కొంచెం తగ్గించుకోండి, ఓకే. లేదనుకోండి మీకు ఇంకొక డిజైన్ కూడా చెప్తాను చూడండి. ఇక్కడ ఇంకొంచెం తగ్గించుకున్నారనుకోండి మీకు ఇంకొంచెం డిజైన్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది, కొంచెం వేరే ప్యాటర్న్, ఇలా కొంచెం ఇంకొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. సో ఇందులో మీరు ఏది కట్ చేసేసుకున్నా మీకు స్టిచ్చింగ్ అయితే సేమ్ ఉంటుంది. ఇక్కడ ఎంత తీసుకున్నాం ఒకసారి చూసుకుందాం చూడండి దీంతో. సో ఇక్కడ వచ్చేసి మనం 2.5 ఇంచులు తీసేసుకున్నాం. సో ఇక్కడ 2.5 ఇంచులు తీసేసుకుంటే ఇక్కడ కూడా 2.5 ఇంచులు తీసేసుకోండి. మరి ఇక్కడ మీకు అనిపిస్తుంది సో 2.5 ఇంచులు తీసేసుకుంటే నెక్ అనేది సెట్ అవుతుందా అని. నెక్ అనేది సెట్ అవుతుంది, మీకు ఏం ప్రాబ్లం ఉండదు. ఈ డిజైన్ అయినా డ్రా చేసేసుకోండి, ఇదైనా మార్క్ చేసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు వెనకాల భాగము ముందు భాగం రెండు కూడా కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ మనకి హ్యాండ్స్ అయితే కావాలి. హ్యాండ్స్ కోసం క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కిందికి పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మన హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే హ్యాండ్స్ యొక్క పొడుగు వచ్చేసి 10 ఇంచులు. సో హ్యాండ్స్ యొక్క పొడుగు 10 ఇంచులు కాబట్టి 10 ఇంచులకి ఒక మార్కింగ్, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. హాఫ్ inch ఎందుకోసము, ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పొడుగు లైన్ దగ్గర నుండి 3.5 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే మోచేయి దగ్గర ఫిట్టింగ్ వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇంతకుముందు మనం వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ చంక కొలత ఎంత కట్ చేసేసుకున్నాం ఒకసారి చూడండి. ఇదిగోండి 8 ఇంచులకి కట్ చేసేసుకున్నాం. సో సేమ్ అదే 8 ఇంచులు ఇక్కడ కూడా తీసుకోండి. 8 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన, 0 అనేది ఈ డౌన్ పైనకి తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. కానీ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఇలా రౌండ్గా స్టిచ్ చేసేసుకోండి, ఇక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ 2 ఇంచులకి మార్క్ చేసేసుకొని కిందికి పావించి డౌన్ చేసేసుకొని ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, ఇలా రౌండ్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్. ఒకవేళ మీకు ఏదైనా డిజైనర్ హ్యాండ్స్ కావాలి అని అనుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా అయితే తీసేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కుచ్చుల హ్యాండ్ కావాలనుకోండి, ఇక్కడ 3 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోవాల్సి ఉంటుంది. 3 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ వస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టుకుంటే ఇక్కడ నుండి ఇక్కడికి కుచ్చులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మనం వెనకాల భాగము అదేవిధంగా ముందు భాగము చేతులు అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కింద గేరా పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఈ గేరా పార్ట్ కట్ చేయడానికంటే ముందు ఈ శారీలో ఒక సైడ్కి బాడీ అయితే కట్ చేసేసుకుందాం. బాడీ కట్ చేసేసుకున్న తర్వాత కింద గేరా పార్ట్ అయితే కట్ చేద్దాం. ఫస్ట్ శారీలో ఒక సైడ్కి అయితే బాడీ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఈ ఒక సైడ్ బాడీ పార్ట్ కట్ చేసేసుకున్నాక రిమైనింగ్ శారీ అంతా ఒక సైడ్ ఉంది కదా, ఇందులో నుండి మనం కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ మనం ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం. ఇంతకుముందు మనం ప్లెయిన్ హ్యాండ్స్ కట్ చేసినాం కదా, ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇదిగోండి పళ్ళులో ఈ క్లాత్ వెళ్ళింది, దీంతోనే హ్యాండ్స్ కట్ చేద్దామని అనిపించింది మళ్ళీ. సో మళ్ళీ వేరే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఫస్ట్ స్టార్టింగ్ ఒక 3 ఇంచులు అయితే మార్క్ చేసేస్తున్నాను నేను. ఇదిగోండి ఈ విధంగా స్టార్టింగ్ 3 ఇంచులు. ఇది ఎందుకోసం 3 ఇంచులు అంటే కుచ్చు కోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. క్లాత్ అయితే ఆగట్లేదు, కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం పోతుంది కదా, ఇదిగోండి కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోతే ఇక్కడ నుండి మనకి హ్యాండ్స్ యొక్క పొడవు కింద 1 ఇంచ్ పట్టి అయితే యాడ్ చేస్తాను. అందుకోసం నేను ఎంత తీసుకుంటున్నా అంటే 9.5 ఇంచులకి తీసేసుకుంటున్నా. అస్సలు ఆగట్లేదు. ఇదిగోండి ఇక్కడ నుండి 9.5 ఇంచులకి తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ 3.5 ఇంచులకి ఈ విధంగా డ్రా చేసేసుకొని, కనబడుతుందా? సరే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేనైతే నార్మల్గా కట్ చేసుకుంటాను. ఒకవేళ మీరు అవసరం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. బాడీ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత మిగతా శారీ అంతా ఉంటుంది కదా, ఈ శారీ మొత్తాన్ని కూడా నేను ఈ విధంగా ఫోల్డ్ చేసినాను. ఇది ఎన్ని వరుసలు వస్తే అన్ని వరుసలు అయితే ఫోల్డ్ చేసినాను చూడండి ఇక్కడ ఇలా, ఎందుకంటే నాకు కంఫర్ట్గా కట్ చేసుకోవడానికి. ఇప్పుడు మన లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు ఎంత అని చెప్పినా 56 ఇంచులు అని చెప్పినాను. సో 56 ఇంచులకి వెళ్ళి మనం బాడీ 14 ఇంచులు కట్ చేసుకున్నాం. సో 14 ఇంచులు కట్ చేసేసినాం కదా, 56లకి వెళ్ళి 14 ఇంచులు తీసేసి సో మనకి ఇక్కడ 42 ఇంచులు అయితే కావాలి. చూడండి ఇక్కడ కింద నేను 42 ఇంచులకి ఎక్కడికి వస్తుంది, కిందికి వస్తుంది. అలా అని పైకి జరిపింది అనుకోండి పైన మొత్తం ప్లేన్ అవుతుంది. సో ప్లేన్ అనేది మనకి పైన మంచిగా కనబడదు కాబట్టి కొంచెం పొడుగు తక్కువైనా పర్వాలేదు అని అనుకుని నేను టేప్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి ఇప్పుడు ఈ విధంగా పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే నేను కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత ఈ చీర మొత్తం ఉంది కదా, ఈ చీరని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేయండి. అంటే ఒకటేమో వెనకాలకి ఒకటి ముందుకి, రెండు సెపరేట్ సెపరేట్గా కట్ చేసుకోవాలి. ఎంత ఉంటే అంత కరెక్ట్గా మధ్యలోకి అయితే కట్ చేసేసుకోండి. చూడండి కరెక్ట్గా మధ్యలో కట్ చేసినాను, ఒకటేమో వెనకాలకి ఒకటేమో ముందుకి. సేమ్ అదే విధంగా లైనింగ్ను కూడా 2 పీసెస్ అయితే చేసినాను. ఒకవేళ కిందికి ఎక్కువ పొడుగు ఉందనుకోండి కింద ఫోల్డ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం.